శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వాళ్లకు ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా దొరకబోతోంది. ఈ రాశి వ్యక్తులు అపార ధనవంతులు కాబోతూ ఉన్నారు. అలాగే మేషరాశి జాతకం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది, ఇలాంటి ప్రతి ఒక్క విషయం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా అంటే చాలా వివరంగా తెలుసుకుందాము. అయితే ఎక్కడా కూడా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామనే విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక ముఖ్యంగా చెప్పాలి అని అంటే అనుకూలమైన పనులు మీరు చేస్తూ ఉంటే గనుక మీ చుట్టూ ఉండేవారి కారణంగానే ఆ పనులు అనేవి ఫెయిల్ అవుతూ వస్తున్నాయి. ఇలా ఎందుకు అని అంటే గనుక నా వాళ్ళు మా వాళ్ళు అనుకునేటటువంటి వ్యక్తులే మీకైతే హాని చేసే ప్రయత్నం అధికంగా చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అని అంటే గనుక మీరు ఎదుర్కొనేటటువంటి ఎటువంటి దుఃఖం అయినా కానీ, బాధలు కానీ, సమస్యలు కానీ వాటన్నిటికీ కారణం అయితే వాళ్ళే అవుతూ ఉన్నారు. అయితే మీకు ఇక మీద నుంచి మంచి అనేది చాలానే జరగబోతూ ఉంది. మరో మూడు రోజులలో చాలా మంచి మంచి గుడ్ న్యూస్లు అయితే మీరు ఈ సమయంలో వినే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటి వరకు మీరైతే ఏవైతే బాధలు పడుతున్నారో, ఏ కష్టాలను మీరు అనుభవిస్తున్నారో అవైతే ఇక మీదట పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. వాటికి మీరైతే ఇప్పుడు చెక్ పెట్టేస్తారు. అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఉంటుంది. అదేమిటి అని అంటే మీ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళు ఎటువంటి మాటలను మీతో అంటున్నా కానీ, లేదా ఏ విధమైనటువంటి విషయంలో అయినా కానీ మీతో మాట్లాడుతున్నా కానీ మీరైతే అస్సలు కూడా తొందరపడవద్దు. ఇలా ఎందుకు అని అంటే గనుక మీకు ఉండేటటువంటి గ్రహాల ప్రభావం వలన ఇప్పుడు మీరైతే చాలా తొందరగా మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళ విషయాలలో గనుక తల దూర్చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమిటంటే మీరు చేసే పనులను కూడా పక్కన పెట్టేసి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ విషయాలలో చేరి మీరు వాళ్లకు వాళ్ళ పనులలో సహాయం అనేది చేస్తూ ఉంటారు. అయితే మీరు ఇలా చేయడం కారణంగా మీరైతే ఎదురు దెబ్బ తినే అవకాశాలు ఉంటాయి. ఇక మీకు ప్రేమ, చదువు, అదేవిధంగా పీస్ ఆఫ్ మైండ్ ఇటువంటివి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు చాలా మంచిగా ఉంటున్నాయి. అయితే మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ, లేదా మీరు ఏదైనా గుంపులో ఉన్నప్పుడు కానీ వాళ్ళు ఏదైనా విషయం గురించి చర్చిస్తూ ఉంటే కనుక మీరు కొద్దిగా జాగ్రత్త పడాలి. ఇలా మీ ప్రతి ఒక్క ప్రశ్నకు కూడా పూర్తి క్లియర్గా సమాధానం దొరకబోతూ ఉంది ఈ వీడియోలో. అయితే మీరు ఎక్కడా కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక రేపటి నుండి కూడా మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారబోతూ ఉంది.
ఎన్నో మంచి మంచి విజయాలు మీరైతే పొందబోతూ ఉన్నారు. మీరు కోరుకున్న డబ్బును సంపాదిస్తారు. ఆ డబ్బును మీరు పొదుపు చేస్తారు. మీ అంకిత భావంతో డబ్బులు సంపాదించడంలో నిమగ్నమవుతారు. మీ ఆర్థిక పరిస్థితి ఇప్పుడు బలోపేతం అవుతుంది. ఇక రాహువు కేతువుల సంచారం కారణంగా కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. మేషరాశి వాళ్లకు గ్రహ అనుకూలత బాగుంది. ఇక దీంతో పాటుగా మీరు చేస్తున్న ప్రతి పని ఇప్పుడు నిర్విఘ్నంగా పూర్తవుతుంది. కుజుడు, శుక్రుడు, గురువు అనుగ్రహం వలన ప్రతి రంగంలో ఉన్న వాళ్లకు చక్కటి అవకాశాలు ఉంటాయి. వాటిని మీరైతే వదలకుండా వినియోగించుకోవాలి. అప్పుడే వృద్ధిని మీరు సాధిస్తారు. మీ సామాజిక సంబంధాలు వర్ధిల్లుతాయి. కుటుంబ సభ్యులు అలాగే స్నేహితులు మీ సమతుల్యత మరియు పరిస్థితులపైన న్యాయమైన విధానాన్ని వారు ఆకర్షితులవుతారు. మీ మాటల్లో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ శక్తి ఉంటుంది. ఇక బుధుడు అనుకూలమైన స్థానంలో ఉండటం వలన వృత్తిపరమైన జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. మీ సమాచార నైపుణ్యం పెరుగుతుంది. ఇక మీరు ఏదైనా ఇంటర్వ్యూలో అటెండ్ అవుతే గనుక మీ ప్రజెంటేషన్తో జాబ్ని చాలా ఈజీగా సంపాదించుకుంటారు. ఆర్థికంగా సంపద పైన, రంగం పైన గురువు యొక్క దృష్టి అనేది ఇప్పుడు చాలా అనుకూలంగా ఉంది. తద్వారా మీరు లాభాలు పొందుతారు. అదేవిధంగా చక్కటి ఆర్థిక మార్గాలు రాబోయే అవకాశం ఉంది. డబ్బుల విషయాలకు సంబంధించి మీ ఆలోచనలు మాత్రమే మీరు నమ్మండి. బయట వ్యక్తుల యొక్క మాటలు వినకూడదు. ఆరోగ్యపరంగా చూస్తే మీకు ఇప్పుడు మీ మానసిక స్పష్టత బాగా పెరుగుతుంది. సవాళ్లతో కూడిన పరిస్థితులు కూడా ఇప్పుడు మీరైతే ఎదుర్కొంటారు. వాటిని ఈజీగా అధిగమిస్తారు. ఇక ప్రేమను కోరుకునే వాళ్లకు ఇప్పుడు శుక్రుడు మీ సహజమైన ఆకర్షణ అనేది పెంచుతున్నాడు. మీకు మెరుగైన అవకాశాలు వస్తాయి. ఒంటరిగా ఉన్న వాళ్లకు ఇప్పుడు ఒక తోడు దొరుకుతుంది. ఇక ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్లకు సమయం ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. దానికి తోడు డబ్బులను సంపాదిస్తారు. నూతన అవకాశాలు కూడా ఇప్పుడు వస్తాయి. మీకు వచ్చేటటువంటి కొత్త అవకాశాలను మీరైతే వదిలిపెట్టకుండా వినియోగించుకోవాలి. వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఖర్చులను చేయొద్దు. డబ్బులను సేవింగ్ చేసుకోవాలి. అతి ఖర్చులకు దూరంగా ఉండాలి. లక్ష్మీదేవి చంచల స్వభావం కలిగినటువంటి అమ్మవారు కదా. అయితే లక్ష్మీదేవికి నచ్చిన చోటనే ఉంటుంది. మనిషి మనిషి పరంగా అతని గుణగణాలు, అదేవిధంగా అతని అలవాట్లు అనేవి చాలా మంచిగా ఉంటే లక్ష్మీదేవి అతన్ని ఎప్పటికీ వదిలిపెట్టదు. అలా కాదు అని డబ్బుల పరంగా ఎవరైతే నిర్లక్ష్యంగా ఉంటారో, వాళ్లకు డబ్బుల పరంగా వాల్యూ అనేది లేకుండా ఉంటారో వాళ్ళను లక్ష్మీదేవి కూడా ఎప్పుడు ప్రేమించదు. వాళ్ళకు ఎప్పుడు కూడా డబ్బుల పరమైనటువంటి ప్రాబ్లమ్స్ను క్రియేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి డబ్బులను చాలా జాగ్రత్తగా ఖర్చు అనేది చేయాలి. వీలైనంత వరకు మీరు డబ్బులను పొదుపు చేసుకోవాలి. విద్యార్థులకు ఇప్పుడు అవకాశాలు చాలా బాగుండబోతూ ఉన్నాయి. హయ్యర్ స్టడీస్ చేస్తున్న వాళ్లకు ఇప్పుడు మంచి అవకాశాలు వస్తాయి.
మేషరాశి వాళ్లకు ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుందని చెప్పాం కదా, అపార ధనవంతులు కాబోతూ ఉన్నారు. అయితే మేషరాశి వాళ్లకు మీ జీవితంలో ఇదివరకు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అనేక రకాల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో మీరు బాధపడుతూ ఉంటారు. దానికి తగిన సొల్యూషన్ అనేది దొరకక మీరు ఎన్నో ఇబ్బందులు పడుతుంటే గనుక ఇప్పుడు మీకు దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. అయితే మీరు ఆ అవకాశాన్ని వినియోగించుకుంటే గనుక మీ జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. అయితే రాబోయే మూడు రోజుల్లో మీ జీవితానికి సంబంధించి చాలా కీలకమైన రోజులుగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ అదృష్టం అనేది పరీక్షించుకునే రోజుగా చెప్పుకోవాలి. మీరు అపార ధనవంతులు కాబోతున్నారనడంలో ఆ భగవంతుడు మీకు అనుగ్రహాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పని చేయండి, ఆర్థిక పురోగతి పొందుతారు. అయితే అదేంటంటే రావి చెట్టు గురించి ఏ వ్యక్తికి కూడా తెలియకుండా ఉండనే ఉండదు కదా. మనం ఈ రావి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాము. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాము. అయితే అలాగే మహాశివుడికి కూడా ఇది చాలా ఇష్టమైనటువంటి చెట్టు. ఈ రావి చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ కథలు ఉన్నాయి. ఈ రావి చెట్టు దగ్గర అధిక మొత్తంలో ఖజానా దొరుకుతుందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే రావి చెట్టు దగ్గర డబ్బుల మూట కనిపిస్తుంది అని కాదండి. మీరు చేసే ఒక చిన్న పరిహారం కారణంగా మీరు అపార ధనవంతులు అవుతారు అనడంలో దేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. అయితే ఇంతకు ఈ పరిహారం ఎలా చేయాలి అంటే మీరు ముందుగా మీ ఇల్లంతా శుభ్రపరచుకొని తలంటు స్నానం చేయాలి. ఆ తర్వాత ఒక గాజు గ్లాసులో పాలను తీసుకొని ఆ పాలను మీ ఇంటి ఆవరణలో ఉండేటటువంటి రావి చెట్టు మొదట్లో పోయాలి. ఒకవేళ రావి చెట్టు గనక మీ ఇంటి ఆవరణలో లేకపోతే గనుక ఏదైనా మందిరంలో రావి చెట్టు ఉంటుంది కదా, అక్కడ చెట్టు మొదల్లో పోసినా పర్వాలేదు. అయితే ఈ పాలు పోసిన తర్వాత కళ్ళు మూసుకొని మీ కోరిక ఏంటో చెప్పుకొని ఆ రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. ఇలా పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఉన్న సమయంలో మీ మనసులో ఓం నమో నారాయణాయ అని జపిస్తూ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మీరు పొందుతారు. అదేవిధంగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. లక్ష్మీదేవి కూడా మీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి ఎప్పుడైతే అనుగ్రహిస్తుందో అప్పుడు డబ్బులు సంపాదించే అనేక మార్గాలు తెరుచుకుంటాయి. ఇంతకుముందు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ నుండి ఇప్పుడైతే మీరు బయటపడబోతూ ఉంటారు. మీకు చక్కటి అవకాశాలు రాబోతూ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి ఈ పరిహారాన్ని చేసి చూడండి, మీకైతే రిజల్ట్ తెలుస్తుంది. వ్యాపారులకు వ్యాపారంలో లాభాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, జీవితంలో ఎన్నో శుభయోగాలు, ఆర్థిక స్థితి వృద్ధి చెందటం, ఇలాంటివి ఎన్నో మంచి మంచి పనులు జరుగుతాయి. కాబట్టి ఒకసారి మీరైతే ఈ పరిహారం చేసి చూడండి, ఆ తర్వాత మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది.
ఇక అదేవిధంగా మీకు ఉన్న దాంట్లోనే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, అపార పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక అదేవిధంగా శనిదేవుడికి శనివారం రోజున ప్రదక్షిణలు చేసుకోండి. దీంతో పాటుగా శని స్తోత్ర పారాయణ చేసుకున్నట్లయితే గనక శని దేవుడి అనుగ్రహం ఉంటుంది. దీంతో పాటుగా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించినట్లయితే గనుక శని దోషాలు మీకు రాకుండా ఉంటాయి. ఇక చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.